భారతదేశంలో పెద్దలు కుదిర్చిన వివాహాలు. భారతదేశంలో పెద్దలు కుదిర్చిన వివాహాలు చాలా కాలంగా కొనసాగుతున్న సంప్రదాయం. ఇక్కడ కుటుంబాలు తమ బిడ్డకు జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఆధునిక రూపాల్లో పెద్దలు కుదిర్చిన వివాహాలు అభివృద్ధి చెందినప్పటికీ ప్రధాన ఆలోచన అలాగే ఉంది. వివాహం అనేది వ్యక్తుల కలయిక మాత్రమే కాదు, కుటుంబాలు మరియు విలువల కలయిక. పెద్దలు కుదిర్చిన వివాహాల యొక్క ముఖ్య లక్షణాలు. ఒకటి. కుటుంబ ప్రమేయం. తల్లిదండ్రులు లేదా పెద్దలు తగిన సరిపోలికల కోసం వెతుకుతారు. విస్తరించిన కుటుంబం తరచుగా నేపథ్య తనిఖీలు మరియు పెళ్లి సంబంధాలలో సహాయపడుతుంది. రెండు. వివాహ సంబంధాల ప్రమాణాలు. కులం, ఉపకులం, మతం, జాతకం, కుండలి అనుకూలత, ముఖ్యంగా హిందూ కుటుంబాలలో. విద్య మరియు వృత్తి, కుటుంబ ఖ్యాతి, సంపద మరియు హోదా, ప్రాంతం మరియు భాష. మూడు. ప్రక్రియ. ఒకటి. శోధన మరియు ప్రతిపాదన మార్పిడి. రెండు. నేపథ్య ధృవీకరణ. మూడు. జాతకం సరిపోలిక, ఐచ్ఛికం కానీ సాధారణం. నాలుగు. కాబోయే భాగస్వామిని కలవడం. ఇప్పుడు తరచుగా అనేక అనధికారిక సమావేశాలు ఉంటాయి. ఐదు. కుటుంబ ఆమోదం. ఆరు. నిశ్చితార్థం మరియు వివాహం. ఏర్పాటు చేసిన వివాహాలలో ఆధునిక పోకడలు. ఇప్పుడు తరచుగా ఏర్పాటు చేయబడిన కంప్రేమ వివాహాలు అని పిలుస్తారు. యువత కలవడానికి, సంభాషించడానికి మరియు ప్రతిపాదనలను అంగీకరించడానికి లేదా తిరస్కరించడానికి ఎక్కువ స్వేచ్ఛను కలిగి ఉన్నారు. ఆన్లైన్ మ్యాట్రిమోనియల్ సైట్లు వంటివి సాధారణం. కుటుంబ నేపథ్యం మాత్రమే కాకుండా అనుకూలత, కమ్యూనికేషన్ మరియు భాగస్వామ్య లక్ష్యాలపై దృష్టి పెరుగుతోంది. పెద్దలు కుదిర్చిన వివాహాల అనుకూలతలు. ప్రారంభం నుండి కుటుంబ మద్దతు, సాంస్కృతిక మరియు విలువల అమరిక, భావోద్వేగ మరియు సామాజిక భద్రత, పూర్తి నేపథ్య తనిఖీలు. సవాళ్లు. కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత అనుకూలత లేకపోవడం, కుటుంబం యొక్క ఎంపికను అంగీకరించడానికి ఒత్తిడి, వ్యక్తిగత ప్రాధాన్యతలను విస్మరించే ప్రమాదం, సామాజిక పక్షపాతాలు, కులం, లింగ పాత్రలు మొదలైనవి. సారాంశంలో, భారతదేశంలో పెద్దలు కుదిర్చిన వివాహాలు బలవంతపు వివాహాలు కావు. అవి కుటుంబ మార్గనిర్దేశం చేయబడిన ఎంపికలు. ఇక్కడ ఆధునిక వశ్యతను పెంచడంతో పాటు సంప్రదాయం, నమ్మకం మరియు విలువలు పెద్ద పాత్ర పోషిస్తాయి.